హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel Aadi and Ashwath Delights. ఈరోజు ఆంధ్ర స్పెషల్ కోడి వేపుడు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఇది గ్రేవీగా కొంచెం బాగుంటుంది. మనం మామూలుగా అయినా కలుపుకోవచ్చు, రైస్లో, బిర్యానీలో, లేదు అనుకుంటే పప్పుచారులో కానీ నంచుకు తినొచ్చు, చాలా బాగుంటుంది. సో అది ముందుగా అయితే మనం కేజీ చికెన్ తీసుకొని క్లీన్ చేసుకున్నానండి. అది మ్యారినేట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, చిన్నవైతే మూడు దాల్చిన చెక్కలు, పెద్దదైతే ఒకటి, రెండు టేబుల్ స్పూన్లేమో చిల్లీ పౌడరు. స్పైసీగా ఉండాలి కాబట్టి చిల్లీ పౌడర్ నేను రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఒక half table spoon turmeric powder, ఒక టేబుల్ స్పూను సిసమ్ ఆయిల్, నువ్వుల నూనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా పట్టించండి ఆ చికెన్ ముక్కలకి. సిసమ్ ఆయిల్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే మన రెస్టారెంట్ స్టైల్ రావాలి, ఆ టేస్ట్ రావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా నువ్వుల నూనె యూస్ చేసుకుంటే బాగుంటుంది. అలా అని వేరే ఆయిల్ అక్కర్లేదని ఏమి కాదు, అలా అయినా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మంచి టేస్ట్ రావడానికి నువ్వుల నూనె యూస్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక half table one table spoon salt వేసుకోండి ఫుల్. నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా ఆ చికెన్కి ఆ కారం అది అంతా పట్టే వరకు ఒక్కసారి బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు ఫ్రీజర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదన్నా పక్కన పెట్టి ఉంచండి. అలాగా ఒక అంటే కాసేపు అది మ్యారినేట్ అవుతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ చికెన్కి బాగా పడతాయి అన్నమాట. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసుకోవాలి. ఫ్రైకి నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్లు వేస్తున్నాను కదా ఆయిల్. ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఒక కప్తో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి అవి, కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు ఒకసారి కలుపుకొని, ఇందాక ఆల్రెడీ మనం సాల్ట్ అనేది మ్యారినేట్ చేసినప్పుడు చికెన్లో వేసాం కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గుతాయి అండ్ సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ మీకు తగ్గింది అనుకుంటే చికెన్ మధ్యలో టేస్ట్ చూసినప్పుడు వేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెబ్బలు రెండు తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు రెబ్బ తుంచుకొని వేసుకుంటే మనకి ఏంటంటే ఈ కరివేపాకు వేయడం వల్ల ఉల్లిపాయలు వేగేటప్పుడే వేస్తే మంచి ఫ్రెష్గా మంచి కలర్ వస్తుంది, స్మెల్ అనేది బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. అప్పుడే దంచుకున్న ఫ్రెష్ అది నేను గింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నానండి. నేను అప్పుడే నూరుకున్నాను అనమాట. అంటే ఈ ఫ్రైకి మనం అప్పటికప్పుడు నూరుకున్నది అయితే బాగుంటుంది. ఏదైనా సరే మనం నాన్ వెజ్ కర్రీస్కి, బిర్యానీకి అప్పటికప్పుడు నూరుకున్నది బాగుంటుంది. ఒక్కొక్కసారి నేను ఫ్రీజర్లో పెట్టుకున్నది కూడా వేసుకుంటాను, బట్ మ్యాక్సిమం అప్పటికప్పుడు నూరుకున్నది వేస్తే ఆ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. స్పైసీనెస్ బాగా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. సో బాగా మంచి కలర్ వచ్చే వరకు, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేసే విధానంలోనే ఉంటుందండి కర్రీ టేస్ట్ అనేది. ఇప్పుడు నేను పె వెన్నపూస చేసుకోవడానికి పెరుగు మీద మీగడ తీసి పక్కన పెట్టుకుంటాను. అది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్నా పర్లేదు, ఇది కూడా క్రీమ్తో సమానం కాబట్టి అది వేసుకున్నాను. మంచి కమ్మదనం అనేది వస్తుంది. మంచిగా అలా అడుగు పడుతూ ఉంటుంది. మనం అలా గీకి గీకి శుభ్రంగా కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్ ఫ్రై చేసే వరకు కూడా అంతే. మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసేయండి. వేసుకొని మొత్తం చికెన్ ఎంతైతే మనం మ్యారినేట్ చేసామో కేజీ చికెన్ ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇది బాగా ప్రాపర్గా తిప్పుకుంటూ ఉండాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చికెన్ ముక్క విడిపోకుండా ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది మంచి ముక్క ముక్కలుగా బాగా పీసెస్ కింద కనిపిస్తుంది అనమాట. సో బాగా కలుపుకొని అందులో అంతా వేసేసిన తర్వాత గరిటతో బాగా తిప్పుకోవాలన్నమాట. ఆ ఆనియన్స్ అన్నీ ఈ చికెన్ పీసెస్కి పట్టే వరకు. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇది మనం ఎలా అయినా తినొచ్చు, బిర్యానీలోకైనా, పప్పుచారుకైనా, సాంబార్ అయినా, పప్పులోకైనా, ఎందులోకైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. మూత పెట్టి కుక్ చేసుకోండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఒకసారి అలా తిప్పుకున్న తర్వాత మంచిగా ఒకసారి అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నవేనండి, ఇంట్లోవే నేను యూస్ చేస్తాను అనమాట. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఇందాక మనం రెండు టేబుల్ స్పూన్లు వేసాం మ్యారినేట్లో, ఇప్పుడు ఇందులో ఇంకొక వన్ స్పూను యాడ్ చేస్తున్నాం చిల్లీ పౌడర్. సో వేసి మొత్తం అంతా జాగ్రత్తగా ముక్కకు పట్టే వరకు తిప్పుకోవాలి. అంటే దాంట్లో ముక్క అనేది విరగకుండా చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోండి. మనం మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలండి ఫ్రైకి అడుగు పట్టకుండా. చికెన్ ఫ్రై అనేది తప్పకుండా అడుగు పడుతూ ఉంటుంది, బట్ అలా పట్టిన వెంటనే మనం తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు చికెన్ ఫ్రై అనేది మంచి టేస్ట్కి వస్తుంది. అలా ప్రాపర్గా బాగా తిప్పుకోండి.
ముక్కకి ఆ మసాలాలు ఆ కారం అంతా స్పైసీనెస్ అంతా పట్టాలన్నమాట. మనం ఇక్కడ ఇందులో ఏ వాటర్ యాడ్ చేయట్లేదు. సో అదిగో లాస్ట్కు దగ్గర పడుతుంది అనేటప్పటికి ఒక half tablespoon garam masala add చేసేసుకోండి. ఇంతేనండి. ఇంకా కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ముందు ముందు పెట్టాలి అనుకుంటున్నాను. మీకు ఇలాంటి కొత్త వీడియోలు, కొత్త కొత్త రెసిపీస్ కావాలని అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేసి కింద బెల్ బటన్ అనేది ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్, పిల్లలకి రెసిపీస్ అన్నీ పెడుతూ ఉంటాను.